అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న స్త్రీ పగ తీర్చుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. మానసికంగా మరియు శారీరకంగా అన్ని ప్రయత్నాలు చేసి అలసి వెళ్ళిపోతుంది. అయితే మీ అదృష్టం మీ వెంటే ఉంది. మీరు చేసిన పుణ్య కార్యాల వల్ల మీరు అన్ని ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. ఆరోగ్యం మంచిగా చూసుకోండి. ఇంట్లో తగినంత సూర్యకాంతి పడేలాగా ఈ రోజు చూసుకోవాల్సి ఉంటుంది. కావున ఈ రోజును మీరు ప్రయోజనకరంగా ఆస్వాదించడానికి తయారవ్వండి. మీ ఇంట్లో తగినంతటువంటి సూర్యకాంతి ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇది మీకు చాలా పనికొస్తుంది. ఇలా చేయటం వలన మీ ప్రేమ జీవితం వికసిస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు తొలగిపోతుంది. ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా, వైలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. పాజిటివ్ గా ఉన్నటువంటి ఒక నిర్దిష్ట స్థలం లేదా వేడుకకు వెళ్లే అవకాశం లభిస్తుంది. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేయగలరని ప్రతి ఆలోచించుకుంటారు. ఈరోజు ఉద్యోగం పరంగా చూస్తే మనసు ప్రకారం మైదానాన్ని పొందగలుగుతారు. మరింత ప్రణాళికలు పరిగణించాల్సి ఉంటుంది. కెరీర్ పరంగా అవకాశాల గురించి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సాయంత్రం సమయం జరుగుతుంది. మీరు అందమైన సంఖ్యలకు చక్కెర అందమైనటువంటి ఆ వ్యక్తులకు మీరు ఈ రోజు చక్కని మిఠాయిలను అంది పంచిపెట్టడం ద్వారా మీ ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. ఇక ఈరోజు మీరు ప్రేమిక జీవితం వికసిస్తుంది. ఈ రోజు మీరు బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకళ్ళ మీద తన ముద్దుల మందులతో దూరం చేసేస్తారు. మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాలలో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలని చెప్పుకోండి. మీ మనస్సును మీరు సంతోషంగా ఉంచుకోండి. మనసులో విషయాలను దాచుకోకండి. కుటుంబ సభ్యులతోటి షేర్ చేసుకోవడం ద్వారా మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. భావోద్వేగ ఆర్థిక పరంగా బలంగానే ఉంటారు. పని పెరుగుతుంది, కానీ జాగ్రత్తగా ఉండండి. పిల్లల విషయంలో ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు మీరు మందగించటం మరియు సోమరితనం కారణంగా ఏదైనా విజయాన్ని కోల్పోయే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈరోజు ఎవరితోనైనా సరే భాగస్వామి పని చేయకపోతే అది సముచితము. ఇక క్రమబద్ధమైనటువంటి సాధారణ దినచర్యను ఉంచుకోండి. ప్రయత్నాలను కొనసాగించడానికి మాత్రమే ప్రయత్నించండి. కెరీర్ పరంగా అవసరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వివాదాలు అయితే ఉండవచ్చు. ఆలోచనలు పెద్ద మార్పులు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులు విద్యార్థులు తమ ఆలోచనలు కూడా మార్చుకోవచ్చు. మరి తమ ఆలోచనలను మంచిగా మార్చుకోవడం ద్వారా, పెద్దల సలహాలను పాటించడం ద్వారా, ఆశీస్సులు అందుకోవడం ద్వారా వారు మంచి ప్రయోజనాలను కూడా పొందుతారు. భవిష్యత్తులో వారు ఏ గ్రూప్లో చేరాలని అనుకుంటున్నారో వారికి మంచి ఆ గ్రూప్లో చేరే అవకాశం కూడా లభిస్తుంది. ఆటంకాలు చక్కగా తొలగించబడతాయి. లక్కీ సంఖ్య డెబ్బై తొమ్మిది, లక్కీ కలర్ దంతము. ఇక పరిహారంలో మనం గనక చూసినట్లయితే ఈరోజు ఒక పెద్ద బాదం ఆకును తీసుకొని ఆకు మీద గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి రెండు బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి ఓంకారాన్ని రాయేసి సవ్య స్వస్తిక గుర్తు వేసి ఆకును పారి నీళ్ళ వదులుట ద్వారా మీకున్నటువంటి దోషాలన్నీ పరిహారం అయిపోతాయి, అంతా శుభమే కలుగుతుంది. ఆ తర్వాత శివునికి అర్ఘ్య ప్రదానం చేయండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.